సింహాచలంకి పాదయాత్రగా బయలుదేరిన బేబినాయనను కోటకు వచ్చి అన్యాయంగా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారని టీడీపీ వ్యాఖ్యానిస్తోంది. ఇది నిజంగా చాలా అన్యాయం. ఒక నాయకుడిని ఈ విధంగా అక్రమ అరెస్ట్ చేయడం చాలా దారుణమని పేర్కొన్నారు. కాగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న సమయంలో నాయన తను సింహాచలానికి దేవుణ్ణి చూడ్డానికి వెళ్తున్నా సరే తమని ఇలా అడ్డుకొని అరెస్ట్ చేయడం చాలా అంటే చాలా అన్యాయమని, దేశంలో న్యాయం ఎటుపోతుందని వారిని ప్రశ్నించాడు.
ప్లీజ్ దయచేసి నన్ను ఇబ్బంది పెట్టండి. మీరు నేను సార్, నన్ను ఎక్కడ తీసుకెళ్తారు? మీరు లేకండి, నేను మాట్లాడతాను, మీరు లేకండి, మీరు మాట్లాడతాను, అది కాదు, ఎక్కడ తీసుకెళ్తారు? మీరు ఆగండి, నేను మాట్లాడతాను.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
అవకాశం ఇవ్వండి. అది కాదు, అది కాదు సార్, నేను పాదయాత్ర పిలుపునిచ్చాను. దేవుడు మొక్కును అడ్డుకునే, దేవుడు మొక్కును అడ్డుకునే కౌన్సిల్ తీసుకెళ్ళాలి.
మాట్లాడడానికి ఇవ్వండి.
దయచేసి ఈ దేశంలో దేవుడు మొక్కు తీర్చుకునే హక్కు ప్రతి ఒక్కరికి.
నాయన గారు మాట్లాడడానికి ఒకసారి ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి సార్, మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వండి. ఎక్కడైనా ఎక్కడ
మాట్లాడడానికి
నాయన ఒకసారి మాట్లాడండి, ఒక్కసారి మాట్లాడండి, ఒక్కసారి మాట్లాడండి సార్, ఒకసారి మాట్లాడండి సార్. విలేకరులకు మెసేజ్ ఇవ్వండి పబ్లిక్.
పబ్లిక్ నేను పోలీసుల రిక్వెస్ట్ నేను మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను.
సార్ ఒకసారి
నేను పిలుపునిచ్చాను, నేను వెనక్కి వెళ్ళాలి. I have gone too far. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
కూర్చొని మాట్లాడండి.
ఎక్కడ తీసుకెళ్తారు? ఎక్కడ తీసుకెళ్తారు? ఎక్కడ తీసుకెళ్తారు?
నాయన బయట నిలబడండి. నాయన బయట నిలబడి నాయన, మీరు ఒకసారి నాయన, నాయన ఒకసారి నాయన బయటికి రండి ఒకసారి.
విలేకరులతో మాట్లాడండి
మెసేజ్ ఇవ్వండి.
సార్, విలేకరులతో మాట్లాడి
విలేకరులకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్.
ఎంత అన్యాయమైన ప్రభుత్వం, ఎంత ఘోరం,
అలా ఉండండి, ఉండండి సార్.
ఎంత అన్యాయం మనం ఎక్కడ చూడము.
మా నాయకుడు ఒకసారి మెసేజ్ ఇవ్వండి.
ప్రజాస్వామ్యం కూని అయింది.
ఒకసారి వదిలేయండి సార్, ఇటు వెళ్ళిపోను, ఆయన ఎలాగో తీసుకెళ్తాను.